Praise the Lord. పిల్లరా, మరి యొక్క నూతన ఉదయకాల సమయంలో నేను వాక్యాన్ని చదువుకుందాం. యోనా గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనం, Jonah 3:6. ఆ సంగతి నీనెవె రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన వస్త్రములు తీసివేసి గోనె పట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండెను. For word came unto the king of Nineveh, and he rose from his throne, and he laid his robe from him, and covered him with sackcloth, and sat in ashes. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన దినాన్ని మనం చూస్తున్నాం. దీని యందు మనం సంతోషించి ఆనందించి ప్రభువారిని ఘనపరచాలి, స్తుతించాలి, ఆరాధించాలి. అది మన జీవితాలకి ఎంతో నెమ్మదిని, సంతోషాన్ని ఇస్తుంది అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మంచిది పిల్లరా, యోనా గ్రంథంలో మనం చూసినప్పుడు మరి నీనెవె బహుపట్టణము నాశనం అవుతుంది అని ప్రకటించినప్పుడు ఇక్కడ రాజుగారు చేసినటువంటి గొప్ప పని ఏమిటంటే, చూడండి, ఆ సంగతి నీనెవె రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి, నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, రాజుగారు గొప్ప సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నవారు ఏ సంగతి విన్నారు? నా దేశం పాడైపోతుంది, నా దేశము నాశనమవుతుంది అని విన్నప్పుడు తను తను తగ్గించుకున్నాడండి, లోబడ్డాడండి, విధేయత చూపెట్టాడు, ఎలాంటి ఆశీర్వాదం సంపాదించుకున్నాడు. నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, లోబడే జీవితం అనుకున్నట్లయితే, తగ్గించుకునే మనసు అనుకున్నట్లయితే ఎలాగ మన కుటుంబము, మన చుట్టూన్న వారు దీవించబడతారు. ఎన్నోసార్లు తగ్గించుకొనక, లోబడక నష్టపోవట్లేదా? కాబట్టి పిల్లరా, దేని వాక్యం వింటున్నప్పుడు రాజుగారు అలా తగ్గించుకుని తన మనసును త్రిప్పుకుని దేని వైపు చూసినప్పుడు పిల్లరా, గొప్ప క్షేమము, క్షేమాభివృద్ధి ఆ దేశం చూస్తుంది. ఈ ఉదయకాల సమయంలో మనము మన జీవితాలు, మన కుటుంబాలు మేలు చూడాలంటే ఇలాంటి మనసును మనం కలిగి ఉండాలి. అప్పుడే దేవుని యొక్క కృప మెండుగా మనం చూస్తాం. అలాంటి కృప ఉదయకాల సమయంలో దేవుడు మనందరికీ దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, పరిశుద్ధమైన తండ్రి, మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. తిరిగి మా జ్ఞాపకం చేస్తున్నారు నాయన. మేము దీవించబడాలన్నా, మేలు చూడాలన్నా, ఆశీర్వదింపబడాలన్నా ఇలాంటి తగ్గించుకునే మనసు మాకున్నప్పుడు, లోబడే మనసు మాకున్నప్పుడు, విధేయత చూపెట్టినప్పుడు ప్రభువా, ఇలాంటి క్షేమాభివృద్ధిని మేము చూస్తాం, మా కుటుంబాలు చూస్తాయి. ఇలాంటి కృపను మీరు మాకు దయచేయండి. మా ప్రియుల కుటుంబాలు మీరు దర్శించండి. ఎన్నోసార్లు తగ్గించుకొనక కోపంతో ఆయా రీతిలుగా నష్టపోయిన సందర్భాలు ఉన్నాయి. మేలుకరమైనటువంటి జీవితానికి బదులు శాపగ్రస్తమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రభువా, క్షమించండి. అయితే మీ వైపు చూసినప్పుడే అలాంటి మనసును మేము కలిగి ఉంటాం. లోకం చూస్తే ప్రభువా, మా జీవితంలో నష్టపోతాయి. కాబట్టి నాయన, ఉదయకాల సమయంలో మీ ఆత్మ ద్వారా ప్రతి ఒక్కరు నడిపించండి. మీ కృపలో భద్రపరిచి మీ క్షేమము, ఆరోగ్యము కుటుంబాల్లో మెండుగా దయచేయమని మనం మీ చేతికి అప్పగించుకుంటూ ప్రతి ఒక్క అపాయం నుంచి తప్పించి మీ కృపతో మమ్మల్ని నింపమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all. My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior, Jesus Christ. Here in Jonah chapter 3 and verse 6, the Bible says, "He left his throne, took off his royal robe, put on sackcloth, and sat in the dust." This shows true humility before God. The king did not let his power or position stop him from repenting. When God's word touches your heart, no pride or title should stand in the way.